ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఈ పరుగులు, ఓ క్షణము తీరికైన లేని ఉరుకులు. ఈ లోక ధనమును అధికార బలమును, ఈ లోక ఘనతలు శరీర సుఖములు వెతుకుచుంటే దొరుకునలసటే.
ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 10, 11 వచనములు. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దాన్ని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము.